Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ మన ఛానల్లో నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి సింపుల్గా ఎటువంటి కటింగ్స్ చేయకుండా అండ్ అలాగే ఎటువంటి వెజిటేబుల్స్ని యూజ్ చేయకుండా చికెన్ ఫ్రై బిర్యానీని అయితే చూపించబోతున్నానండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా శుభ్రంగా కడిగిన చికెన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ వరకు చికెన్ అయితే తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే అర స్పూన్ మిరియాల పొడి, one spoon garam masala, one spoon chicken masala, half spoon వేయించిన జీలకర్ర పొడి, అలాగే వన్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అరచెక్క నిమ్మరసం, three by fourth cup oil, three by fourth cup పెరుగు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులోనే కొంచెం పుదీనా అండ్ అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని మొత్తం అన్నిటినీ బాగా మ్యారినేట్ చేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత చికెన్ని అరగంట సేపు పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి రైస్ని వేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో కనిపిస్తున్న గ్లాస్తో ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ని అయితే తీసుకుంటున్నానండి. రెండుసార్లు నీళ్లు పోసి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. రైస్లో మళ్ళీ తిరిగి నీళ్లు పోసి ఒక గంట సేపు రైస్ని బాగా నానబెట్టుకోవాలి. తర్వాత ఫ్లేమ్ మీద ఒక కడాయిని పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని మొత్తాన్ని వేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని చికెన్ బాగా ఉడికి అందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు చికెన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి చూసుకుంటూ మొత్తం అంతా బాగా కలుపుకుంటూ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చికెన్ ముక్క అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇంకా గ్రేవీ ఉంది కదా, ఇంకొంచెం ఫ్రై చేసుకుంటే ఆ గ్రేవీ అనేది ముక్కలకి బాగా పడుతుంది. చికెన్ మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి ఓన్లీ చికెన్ ముక్కలన్నిటినీ ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే బౌల్లోనే ఇంకొక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని బిర్యానీ మసాలాలు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రైస్లోకి మనం ఎటువంటి మసాలాలు వేయనవసరం లేదండి. ఆల్రెడీ మనం చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు గ్రేవీ ఉంటుంది కదా, వాటితో మిక్స్ చేస్తే ఆ మసాలా మనకి రైస్లోకి అనేది సరిపోతుంది. తర్వాత ఇందులోకి నీళ్ళను వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాను వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు బాస్మతి రైస్కి రెండు కప్పుల నీళ్ళనైతే ఎసురుగా వేసుకున్నాను. మొత్తం అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి.
ఇలా రైస్ అనేది sixty to seventy percent cook అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని రైస్ని ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి రైస్ అనేది ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వరకు కుక్ అయింది. ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా లైట్గా చెమ్మ ఉన్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న చికెన్ ముక్కలన్నిటినీ రైస్ మీద వేసుకోవాలి. ఇక్కడ నేను వేయించిన జీడిపప్పును వేసుకుంటున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం లైట్గా పైన కొత్తిమీరని చల్లుకోవాలి. టైట్గా మూత పెట్టేసి దాని మీద ఏదైనా బరువు ఉన్న వస్తువుని పెట్టి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఒక పదహైదు నిమిషాలు బాగా దమ్ చేసుకోవాలి. చూడండి, ఇంకా పదహైదు నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే మన చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఎటువంటి కట్టింగ్స్ చేయకుండా అండ్ అలాగే రైస్లో కూడా ఎటువంటి మసాలాలు యూజ్ చేయకుండా ఏదైనా మనం ఫాస్ట్గా బిర్యానీ తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి chicken fry piece biryani try చేయండి. లేదా రిలేటివ్స్ కానీ ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కానీ చాలా ఈజీగా మనం ఈ బిర్యానీని అయితే చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇందులోకి మనకి ఏ గ్రేవీ కర్రీస్ కూడా అవసరం లేదండి. జస్ట్ పెరుగు రైతా ఉంటే చాలు. ఆల్రెడీ మనకి చికెన్లోనే చాలా గ్రేవీ ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. సో చూసేశారు కదండి, ఇవాళ రెసిపీ అయితే ఇదే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos and don't forget to press the bell icon symbol. And thank you for watching.
Thank you for watching. Subscribe Siri from Rayalaseema YouTube channel. Please subscribe చేసుకోండి.